హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ వైష్ణవి. తవ్వారు మరిచారు అని గతంలో ఒక వీడియో చేశాను, గుర్తుందా? ఇదిగో ఆ ప్లేస్ లోనే ఒక లారీ ప్రమాదానికి గురైంది, చూడండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఎలాంటి హెచ్చరిక బోర్డు పెట్టకపోవడం వలన నిన్న రాత్రి ఈ లారీ ప్రమాదానికి గురైందంట. చూడండి, మొత్తం వన్ సైడ్ ఎలా బెండ్ అయిందో. కొంచెం అయితే లారీ కింద పడిపోయేది. అదృష్టవశాత్తు ఎవరికి ఏం కాలేదు. ఇది తవ్విన అధికారులు అప్పుడే ఇక్కడ హెచ్చరిక బోర్డు పెట్టి ఉంటే ప్రమాదం జరిగేది కాదు. ఇక్కడ రోడ్డు రిపేర్లో ఉందని ఎలాంటి హెచ్చరిక బోర్డు లేకపోవడంతో రోడ్డు బాగానే ఉందనుకొని ఈ లారీ తీసుకెళ్లడంతో ప్రమాదంలోకి గురైంది. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి ఇక ముందు కూడా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఈ రోడ్డు త్వరగా రిపేర్ చేయగలరు. ఇదిగో చూడండి, లారీని లేపడానికి రెండు క్రేన్స్ వచ్చాయి.
రోజు దింపాలి.